ఒక ఐదు నిమిషాలు ఇక్కడ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి సహకరించాలి. ఈ కార్యక్రమాన్ని
ముప్పై ఒకటో డివిజన్ టీడీపీ నాయకులు మొత్తం స్టేజీ మీదని అలంకరించాల్సిన కోరుతున్నాం. ముప్పై ఒకటో డివిజన్ టీడీపీ నాయకులు మొత్తం
కృష్ణ నాకు అండగా ఉన్నాడు, అందరూ నాకు అండగా ఉన్నారు. నూతనంగా ఈరోజు కరిముల్లా, అదేవిధంగా మన కాదర్బాయ్, గౌస్బాయ్, హరి వీళ్ళందరూ కూడా చేరుతూ ఉన్నారు. చాలా చాలా సంతోషం. ఈ కష్టాలు మీరు అండగా వచ్చిన దానికి మరోసారి మిమ్మల్ని అందరినీ నాకు అండగా ఉండమని కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను. ధన
కొరపాటి హరినాయుడు, పఠాన్ కరీముల్లా, షేక్ జానీ, మాజిద్ బాషా మాజిద్ బాషా మున్నా, అబ్దుల్లా, ముక్తియార్, హుసేనా, షాహీనా, రిజ్వానా, అరుణ, కొరపాటి ఉమా, వెంకటరత్నం, పల్నాటి అన్వేష్, పల్నాటి ఆకాష్, బెల్లంకొండ కార్తీక్, షేక్ జాఫర్, షేక్ నజీర్ బాషా. అయిపోయిన తర్వాత శివాజీనగర్ వాళ్ళు, శివాజీనగర్ దొమ్మరాజు సుబ్బరాజు, రెంటపల్లి విజయ్ కుమార్, రెంటపల్లి విజయ్ చంద్ర. ఎంతవరకు పట్టాలు కానీ పొజిషన్ సర్టిఫికేట్లు కానీ లేవనా రేపు మనం గెలిచిన మన ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో మీరు సీఎంతో మాట్లాడతారు, కలెక్టర్తో మాట్లాడతారు, మాట్లాడి
ఆహ్వానించాము. కానీ దీంట్లో ఒకటే ఒక విషయం ఉంది. అతి ముఖ్యంగా నెల్లూరు రూరల్లో
రెడ్డి శ్రీధర్ రెడ్డి అమ్మ, నా తండ్రి ఎమ్మెల్యే కాదు, తాత మంత్రి కాదు, వేల కోట్లు వందల కోట్లు ఆస్తులుండే కుటుంబాలు కాదు, కష్టాలు నష్టాలు కన్నీళ్లు ఉండే మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ముప్పై ఏళ్లుగా విద్యార్థి నాయకుడిగా ఏ పదవి ఉన్నా లేకున్నా జెండా భుజాన వేసుకుని ప్రజా సమస్యల కోసం పోరాటం చేశా. ఎట్టకేలకి ఈరోజు అవకాశం నాకు వచ్చింది, నన్ను ఎమ్మెల్యే చేయండి అమ్మా, నేను ఎమ్మెల్యేగా ఉంటే భూమి బ్రహ్మాండం బద్దలవుద్ది అనే మాటలు నేనేం చెప్పను. కానీ అలా పెద్ద కుటుంబాల్లో నుంచి ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళు ఏ రకంగా ఉంటారు, మనలాంటి కుటుంబాల్లో నుంచి నాలాంటి వాడు ఎమ్మెల్యేగా ఉంటే ఏ రకంగా ఉంటారు, తేడా చూపిస్తాను. నిరంతరం ప్రజల్లో ఉంటాను, ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకుంటాను, స్పందిస్తానని మాట చెప్పి ఆ మాట కట్టుబడ్డాను తల్లి. ఈ రోజమ్మ ఒకటి ఆలోచన చేయండి అమ్మా, వేల కోట్ల కోటీశ్వరులు కాంట్రాక్టర్లు ఎమ్మెల్యేలుగా ఉంటే నెలకి ఇరవై ఐదు రోజులు వాళ్ళు నెల్లూరులో ఉండరమ్మా, హైదరాబాద్లో ఢిల్లీలో ఉంటారు. కానీ వాళ్ళ కాడికి ఉన్నప్పుడు పోవాలంటే కూడా మనం పోతే కుక్కలు ఉంటాయి, గన్మెన్లు ఉంటారు, పియ్యలు ఉంటారు, లేదా అనేక మంది నాయకులు దాటుకోపోవాలి. అదే మీలాంటి కుటుంబీకుడైనా నాలాంటి వాడైతే ఇదే టైలర్స్ కాలనీ నుంచి కరెంటు పోయినా నీళ్లు రాకుండా నేరుగా నాకు ఫోన్ చేసే పరిస్థితి ఎంతో మంది చేసి ఉన్నారు. నేను తిరిగి మళ్ళీ మీతో మాట్లాడి నా చేతిలో ఉంటే చేసా, లేకుంటే లేదని చెప్పి అంతిమంగా మీరు ఓటేసిన దానికి ఒక జవాబుదారిగా ఉన్నా. ఆ రోజు ఒక మాట చెప్పారమ్మా, నేను ఎమ్మెల్యేగా ఉంటే మీ అన్నో మీ తమ్ముడో మీ బిడ్డో ఎమ్మెల్యేగా ఉంటే ఎంత చొరవ ఉంటుందో నా వద్ద అంటే ఉంటుందని చెప్పా. అదే మాటకి కట్టుబడ్డా. ఇప్పుడు కూడా అడుగుతున్నాను తల్లి, ఇప్పుడు నేను అడుగుతున్నానమ్మా, మీరు నాకు చేయాల్సిన సహాయం ఏంటంటే, నేను చెప్పిన మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే, ఏ ఒక్క మాట అబద్ధం ఉన్నా మీ కాడికి వస్తానమ్మా, అయిన తర్వాత నిలదీయచ్చు. లేదు వందకు వంద నిజాలు ఉంటే మీరు నాకు సహాయం చేయాలమ్మా. ఏందా సహాయం అంటే మాట సహాయం తల్లి. ఇక్కడ దాకా మీరు వచ్చారు కాబట్టి మీరు ఎటు ఓటేస్తారు, కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, ముందింటోళ్ళు, పైనింటోళ్ళు, తెలిసిన వాళ్ళు అందరికీ ఒక మాట చెప్పండి అమ్మా. మనం మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యే గెలిపించుకున్నాం, మనం సైకిల్ గుర్తు ఓటేసుకున్నాం, మనం చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాం. అభివృద్ధి, సంక్షేమం, మన బిడ్డలకు ఉద్యోగాలు మనకు జరుగుతాయి. మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంటూ మనకు ఎమ్మెల్యేగా ఉంటే మనం పిలిస్తే వస్తాడు, వేరే వాళ్ళైతే మనం పోవాల్సిన పరిస్థితి, పోయినా కలిసే పరిస్థితి ఉండదు. ఈ మాట మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పాలని చెప్పని, మీరు ఎక్కడ కూడా అమ్మా వీధుల్లోకి రమ్మని జెండాలు పట్టుకోమని నేను చెప్పడం లే. మాట సహాయం తల్లి. అంతేకాదు పెళ్ళిళ్ళకి పోతుంటారు, పేరెంటాలకు పోతుంటారు, గృహప్రవేశాలకు పోతుంటారు, పురుషులైతే టీ స్టాల్ దగ్గర మరో దగ్గర ఉంటారు. ఎక్కడైనా పది మంది కలిసిన చోట చర్చ పెట్టి నాకు మద్దతుగా నిలవాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో నా తల్లి తండ్రి వయసున్న వాళ్ళు ఉన్నారు. నా తల్లి తండ్రి వయసున్న వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి అడుగుతూ ఉన్నా, నా అక్క చెల్లి అన్న తమ్ముడు వయసున్న వాళ్ళకి చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో, మీరు ఇచ్చిన ఆదరణతో రాబోయేది మన తెలుగుదేశం జనసేన ప్రభుత్వం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అన్నది ఎంత వాస్తవమో ఈ రాష్ట్రంలో వచ్చే నెల లేదంటే పై వచ్చే నెల జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై ఎమ్మెల్యే స్థానాలతో గెలవబోతుంది. ఆనాడు మరింతగా మీకోసం పనిచేస్తానని తెలియజేసుకుంటూ ఇందా కృష్ణ రెండు విషయాలు చెప్పాడు. చెప్పానమ్మా, నా నా శక్తి కొద్దీ నేను చేశాను, ఇంకా ఎల్బిట్టు కొన్ని మిగిలి ఉన్నాయి, అవి కూడా ఖచ్చితంగా చేయిస్తా. ఈ లేదు ఈ లోపల వాళ్ళు ఏదైనా చేస్తే సంతోషం, నేను కాదంటలే. అదేవిధంగా ఆ రోజమ్మ గుర్తుందో రోజు మీకు పదేళ్ల ముందు, ఈరోజు వాటర్ ప్లాంట్ లేకపోవచ్చు కానీ పది సంవత్సరాల ముందు వాటర్ ప్లాంట్ అడిగితే నా సొంత డబ్బుతో పెట్టించానమ్మా. చెప్పారంటే నా అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు చేస్తాను అలా చెప్పాడు లేదా? చెప్పాడు లేదు. మరి గెలిచిన తర్వాత ఏం చెప్పాడు? అప్పుడు ఏం చెప్పాడు? పెంచేస్తాను అన్నాడు. గెలిచిన తర్వాత ఏం చెప్పాడు? పెంచుకుంటూ పోతానని చెప్పాడు. అదే తల్లి, మూడు మాట మీద నిలబడి ఉంటే ఐదేళ్ల నుంచే మనం మూడేళ్ళు వచ్చిండే కదమ్మా. అట్ట కూడా మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నష్టం చేసింది కదా తల్లి. ఆలోచన సాగించండి అమ్మా. ఇకపోతే అమ్మఒడి, ఏ మాటకి ఆ మాట మాట్లాడుకుందాం అమ్మా. అమ్మఒడి వస్తుంది, వస్తుండేదాన్ని మనం రాకూడదు అనబడలే, అందరికీ రాకుండా చాలా మందికి వస్తుంది. కానీ అది కూడా ఏంటంటే ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం రాదు. ఏమయ్యా అంటే కరెంటు బిల్లు పెరిగాయంటారు. కరెంటు బిల్లు పెంచేది ఎవరయ్యా? అమెరికా వాడు, రష్యా వాడు పెంచుతున్నాడు, పెంచేది నువ్వే కదా. ఈ సంవత్సరం కమ్మఒడి ఇస్తుంది, వచ్చే సంవత్సరం కరెంటు బిల్లు పెరిగింది పెంచు కట్ అంటివి. కానీ ఒక్కరికే వస్తున్నాం, ఇప్పుడు ఒక్కరికే వస్తుంది. అదే మీ అందరి ఆశీస్సులతో మీరందరూ సైకిల్ గుర్తు కోటేసి తెలుగుదేశం జనసేన పార్టీని గెలిపించి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేస్తే ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరూ, ఒక్క బిడ్డ ఉంటే సంవత్సరానికి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలు ఉంటే నలభై ఐదు వేలు. బిడ్డల చదువుల భారం మీరిద్దరు పడకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి ఒక్కొక్క బిడ్డకి పదిహేను వేల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారని చెప్పి చెప్తూ ఉన్నాను. ఇకపోతే మన బిడ్డలకి ఉద్యోగాలు ఏమా వాస్తవం చెప్పండి తల్లి, ఈ ఐదేళ్లలో ఉద్యోగాలు వచ్చాయమ్మా. ఉద్యోగాలు అంటే వాలంటీర్ ఉద్యోగాలు కాదమ్మా. నాకు వాలంటీర్లు అంటే చాలా ఇష్టం తల్లి. ఎందుకు ఇష్టం అంటే పాపము మన బిడ్డల వయసు ఉండేవాళ్ళు డిగ్రీలు చేశారు, ఇంజనీర్లు చేశారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు, ఉద్యోగాలు లేక ఐదు వేల రూపాయలకి ఐదు వేల రూపాయలు గొడ్డు చాకరీ చేస్తున్నారు. ఎంత వస్తాయమ్మా ఉద్యోగాలు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వంద ఉద్యోగాలు ఉంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తుంది. ప్రైవేట్ ఫ్యాక్టరీల నెల నెల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లంచాలు ఇవ్వలేక ఆంధ్రాకో దండం మీకో దండం అని చెప్పని ఫ్యాక్టరీలు మూసేసి తమిళనాడు కొన్ని, కర్ణాటక కొన్ని, తెలంగాణ కొన్ని పరుగో పరుగో పరిగిస్తూ ఉన్నాయి. వెనక్కి తిరిగి చూడటం, పెళ్లిళ్ళు కూడా రావటం ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చిన తలకాయ పోస్తే మళ్ళీ అడుగుతానే ఉన్నా చెప్పి ఇది పరిస్థితి. కానీ మీ అందరి ఆశీస్సుల వల్ల మీ అందరూ సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే ఐదు సంవత్సరాల్లో అక్షరాల ఇరవై లక్షల మందికి ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు వస్తాయి. ఆ ఇరవై లక్షల మందిలో వాలంటీర్ బిడ్డలు కూడా ఉంటారు. వాలంటీర్ బిడ్డలు జీవితకాలం ఐదు వేల రూపాయలకి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేకుండా ఆ ఇరవై లక్షల ఉద్యోగాల్లో ఈ వాలంటీర్ బిడ్డలు కూడా ఉంటారు. జీవితంలో మంచి ఉద్యోగాలు వస్తాయి. ప్రైవేట్ ప్రైవేట్ ఫ్యాక్టరీలన్నీ ఓపెన్ అవుతాయి, కొత్త ఫ్యాక్టరీలు వస్తాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు భర్తీ చేస్తారు. అయితే ఆ ఉద్యోగాలు అనేది ఆర్టీసీ ఛార్జీల మాదిరిగా అర్ధ గంటలో రావమ్మా. నిజాలు మాట్లాడుకుందాం. మూడు నెలలకు కొంతమందికి వస్తాయి, ఆరు నెలలకు కొంతమందికి వస్తాయి, సంవత్సరానికి కొంతమందికి వస్తాయి. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి. కానీ ఆ ఉద్యోగం వచ్చిందాక ఆ చదువుకున్న బిడ్డ అమ్మాయి గాని అబ్బాయి గాని మీ ముందు ఉంటారు, ఖర్చులు డబ్బులు అడుగుతారు. ఏంద్రా స్వామి చదివిస్తాం కదరా, ఉద్యోగం సద్యోగం లేకుండా ఏంద్రా ఈ బాధని. ఆ బాధ మీ మీద లేకుండా నెల నెల నిరుద్యోగ జీతం కింద చదువుకుని ఎవరికైతే ఉద్యోగం రాలేదో వారికి ఉద్యోగం వచ్చిందాకా నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ జీతం నేరుగా చంద్రబాబు నాయుడు గారు మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారని తెలియజేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.